Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ ఉద్యమంలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. సరికాని వాక్యాన్ని అడిగాడు ఫ్రెండ్స్. తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ 1988 జూలైలో ఏర్పడింది. తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ మా తెలంగాణ అనే పత్రికను ప్రారంభించింది. Telangana information trust perspective on Telangana అనే పుస్తకాన్ని ప్రచురించింది. ఫ్లాష్ ఫెలోమెన్ అనే పత్రికను టి ప్రభాకర్ ప్రచురించాడు. ఇక్కడ సరికాని వాక్యాన్ని అడిగాడు. సరికాని వాక్యం ఒకసారి చూస్తే ఫ్లాష్ ఫెలోమెన్ అనే పత్రికను టి ప్రభాకర్ ప్రచురించాడు అనేది సరికానిది. Next question, Telangana Madiga reservation పోరాట సమితి ఏర్పాటు చేసిన వారు ఎవరు? Answer Mandakrishna Madiga. Next question, Telangana Mahasabha గురించి సరైన వాక్యాన్ని గుర్తించండి అని అడిగాడు. గద్దర్పై కాల్పులు జరిపినందుకు నిరసనగా మారోజు వీరన్న అధ్యక్షతన తెలంగాణ మహాసభ సూర్యాపేటలో నిర్వహించారు. ఈ సదస్సును దోకా తిన్న తెలంగాణ సదస్సు అంటారు. ఈ సభలో 16 డిమాండ్లతో సూర్యాపేట డిక్లరేషన్కు చెరకు సుధాకర్ ప్రతిపాదించారు. ఇక్కడ సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి ఒకసారి చూస్తే బీసీ మాత్రమే సరైనది. 1997 నవంబర్ 1న తెలంగాణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ర్యాలీ కింది ప్రదేశాల్లో జరిగింది. 1997 నవంబర్ 1న తెలంగాణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ర్యాలీ కింది ప్రదేశాల్లో జరిగింది అన్నాడు. ఇక్కడ ఒకసారి చూస్తే నిజాం కాలేజీ మైదానం నుంచి సికింద్రాబాద్ క్లాక్ టవర్ పార్క్ వరకు జరిగింది. 1996-99 మధ్యకాలంలో టీడీపీ ప్రభుత్వంలో రవాణా శాఖ మంత్రిగా పనిచేసిన వారు ఎవరు? ఆన్సర్ కేసీఆర్. TSLO గురించి సరైన వాక్యాన్ని గుర్తించండి. తెలంగాణ రిబలేషన్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ను 1992లో కొత్తి రెడ్డి మనోహర్ రెడ్డి ప్రారంభించారు. 1993 నవంబర్ 1న TLSO ఆధ్వర్యంలో నిజాం కాలేజీ నుంచి గన్ పార్క్ వరకు భారీ ర్యాలీ నిర్వహించింది. 1997లో TLSO Osmania యూనివర్సిటీలో చిన్న రాష్ట్రాల సదస్సు నిర్వహిస్తే జార్జి ఫెర్నాండెజ్ హాజరయ్యారు. వట్టికోట అల్వార్ స్వామి రచించిన నవల ప్రజల మనిషిని MA Telugu సిలబస్లో చేర్చాలని TLSO demand చేసింది. ఇక్కడ సరైన వాక్యాలు అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. శాసనసభ సమావేశాల్లో తెలంగాణ అనే పదం వాడద్దు, వెనుకబడిన ప్రాంతంగా పిలవాలని సూచించినప్పటి ఏపీ శాసనసభ స్పీకర్ ఎవరు? ఆన్సర్ యనమల రామకృష్ణుడు.
1996 నవంబర్ 1న తెలంగాణ ప్రజాసమితి వరంగల్లో తెలంగాణ సదస్సు నిర్వహించింది. ఈ సదస్సుతో సంబంధం లేనివారు ఎవరు? ఆన్సర్ గద్దర్. కింది వాటిని జతపరచండి. తెలంగాణలో ఏం జరుగుతుంది? సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్, దగాపడ్డ తెలంగాణ, లేచి నిలిచిన తెలంగాణ. ఈ వైపు గాదె ఇన్నయ్య, ఎన్ వేణుగోపాల్, జయశంకర్, మల్లేపల్లి లక్ష్మయ్య. ఇక్కడ సరైన జతను చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. సరికాని జతను అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే జై తెలంగాణ పార్టీ అనేది సరికాని జత, పటోళ్ళ గోవర్ధన్ రెడ్డి స్థాపించాడు అనేది సరికాని జత. వరంగల్ డిక్లరేషన్తో సంబంధం లేని అంశాన్ని గుర్తించండి. వరంగల్ డిక్లరేషన్తో సంబంధం లేని అంశాన్ని గుర్తించండి. 1997 డిసెంబర్ 28, 29 తేదీల్లో హన్మకొండలో సభ జరిగింది. ప్రొఫెసర్ సాయిబాబా అధ్యక్షతన ఈ సదస్సు జరిగింది. గద్దర్ తనపై కాల్పులు జరిగిన తర్వాత మళ్ళీ తెలంగాణ వేదికపై వచ్చి పాటలు పాడడం ఈ సభతోనే ప్రారంభమైంది. మారోజు వీరన్న ఈ సభలో ప్రసంగించారు. ఇక్కడ లేని అంశం అడిగాడు, సంబంధం లేని అంశం. మారోజు వీరన్న ఈ సభలో ప్రసంగించారనేది సరికాని అంశం. తెలంగాణ కళాసమితి కో కన్వీనర్ ఎవరు? Answer belli Lalitha. TRS party ఆవిర్భావం తర్వాత కింది ఏ జిల్లాలో సింహగర్జన సభ ఏర్పాటు చేశారు? ఆన్సర్ కరీంనగర్. కింది వాటిలో సరైన వాక్యం ఏది? జి చిన్నారెడ్డి నాయకత్వంలో 41 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో తెలంగాణ కాంగ్రెస్ లెజిస్లేటివ్ ఫోరం ఏర్పడింది. కె జానారెడ్డి నాయకత్వంలో తెలంగాణ ఫోరం ఏర్పడింది. 2000లో సోనియా గాంధీ తెలంగాణ అంశం మీద ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిషన్లో మన్మోహన్ సింగ్, ప్రణబ్ ముఖర్జీ, గులాం నబీ ఆజాద్ ఉన్నారు. టి జీవన్ రెడ్డి 1997లో అసెంబ్లీ సమావేశాల్లో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను గణాంకాలతో సహా వివరించాడు. ఇక్కడ సరైన వాక్యాలు అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. ఒకే ఓటు రెండు రాష్ట్రాలనే నినాదంతో కాకినాడ సభను 1997లో నిర్వహించిన పార్టీ ఏది? Answer BJP. Next question, Telangana రాష్ట్రాన్ని ఏర్పాటు చేయకపోవటాన్ని ఖండిస్తూ ఆలె నరేంద్ర 2001లో బీజేపీ నుంచి బయటకు వచ్చి ఏర్పాటు చేసిన పార్టీ ఏది? ఆన్సర్ తెలంగాణ సాధన సమితి. కింది వారిలో క్విట్ తెలంగాణ నినాదం ఇచ్చిన వారు ఎవరు? క్విట్ తెలంగాణ నినాదం ఇచ్చిన వారు ఎవరు? ఆన్సర్ కాళోజీ నారాయణరావు. తెలంగాణ జనసభ ఏ పేరుతో ర్యాలీలు, సదస్సులు నిర్వహించింది? ఆన్సర్ ప్రజాస్వామిక ప్రత్యేక తెలంగాణ.
కింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. కింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. 1997 అక్టోబర్ 16న తెలంగాణ ఐక్యవేదిక ఏర్పాటైంది. తెలంగాణ ఐక్యవేదిక కార్యాలయంగా కొండా లక్ష్మణ్ బాపూజీ తన నివాసమైన జలదృశ్యంను ఇచ్చాడు. తర్వాత 2001లో ఏర్పడిన టీఆర్ఎస్ బీఆర్ఎస్ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ టీఆర్ఎస్ కార్యాలయంగా జలదృశ్యం ఇచ్చారు. ఇక్కడ సరైన వాక్యాలు అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్, 2001 ఏప్రిల్ 27న తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఏర్పాటు చేసిన సందర్భంగా కేసీఆర్ కింది ఏ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు? Answer Siddipet. KCR TDP MLA పదవితో పాటు కింది ఏ పదవికి రాజీనామా చేశారు? ఆన్సర్ శాసనసభ డిప్యూటీ స్పీకర్. కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. 2001 మే 17న కేసీఆర్ కరీంనగర్లో సింహగర్జన సభ నిర్వహించాడు. ఈ సభకు హాజరైన జార్ఖండ్ ముక్తి మోర్చా అధ్యక్షుడు శిబు సోరెన్. ఈ సభలో విదర్భ ఉద్యమ నాయకుడు బన్వర్లాల్ పురోహిత్ పాల్గొన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ ఈ సభలో ప్రసంగించారు. ఇక్కడ సరికాని వాక్యాన్ని అడిగాడు ఫ్రెండ్స్. సరికాని కనుక మనం చూస్తే ఈ సభలో విదర్భ ఉద్యమ నాయకుడు బన్వర్లాల్ పురోహిత్ పాల్గొన్నారు అనేది సరికానిది. తెలంగాణలో నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం తర్వాత వస్తున్న స్పందన చూసి 2001లో చంద్రబాబు కింది ఏ ప్రాజెక్టుకు ఆగమేఘాల మీద శంకుస్థాపన చేశాడు? ఆన్సర్ దేవాదుల ఎత్తిపోతల పథకం. 2001 జూన్ నెలలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కింది వాటిలో సరికాని తెలపండి అని అడిగాడు. స్థానిక సంస్థల ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ గుర్తు రైతు నాగలి గుర్తు. రైతు నాగలి గుర్తు. టీఆర్ఎస్ పార్టీ 87 జెడ్పీటీసీ స్థానాలు, 100కు పైగా ఎంపీటీసీ గెలుచుకుంది. కరీంనగర్, నిజామాబాద్ జిల్లా పరిషత్లను గెలుచుకుంది. నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్లను గెలుచుకుంది. ఇక్కడ సరికాంది అడిగాడు. ఒకసారి చూస్తే నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్లను గెలుచుకుంది అనేది సరికాంది. కింది వాటిని వరుస క్రమంలో అమర్చండి. కింది వాటిని వరుస క్రమంలో అమర్చండి. ప్రజాగర్జన, టీఆర్ఎస్ పార్టీ పల్లెబాట కార్యక్రమం, తెలంగాణ జలసాధన ఉద్యమం, తెలంగాణ గర్జన సభ. ఇక్కడ చూస్తే ABCD ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్స్ సరైన క్రమంలోనే ఉన్నాయి. కింది అంశాలను జతపరచండి. కింది అంశాలను జతపరచండి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో జరిగే ఏపీపీఎస్సి కావచ్చు, tspsc కావచ్చు, ఈ మధ్యకాలంలో సరైనదేదో లేదో సరికాందేదో అడుగుతున్నారు. అలాగే మ్యాచ్ the following లాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడు ఫ్రెండ్స్. అభ్యర్థులు గమనించి తరోగా ప్రిపేర్ కాగలరని నేను కోరుతున్నా. ఇక్కడ వాటిని చూస్తే అంశాలను జతపరచండి అడిగాడు. Telangana information trust, Telangana students forum, Telangana Aikya Vedika, Telangana Janasabha. ఇక్కడ జతపరచమని అడిగాడు. ఇక్కడ ఒకసారి ఆన్సర్ చూస్తే ఫస్ట్ అనేది అనగా ఏ ఆప్షన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, 2002లో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ స్థానానికి పోటీ చేసిన టీఆర్ఎస్ అభ్యర్థి ఎవరు? ఆన్సర్ నాయిని నరసింహారెడ్డి. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ ఉద్యమంలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి, మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి. Thank you very much friends.